అందరికీ ముందుగా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు. చాలా సంతోషంగా ఉంది. మరి ఇదే స్కూల్లో దాదాపు 12 సంవత్సరాలు నేను ఇక్కడే ఇదే గ్రౌండ్లో ఆడుకున్నాం, ఇదే రూమ్స్లో చదువుకున్నాం. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా నేను మాట్లాడగలుగుతానా, ఎక్కడికి వెళ్ళినా నాలెడ్జ్ నాకు ఉన్నదంటే ఏదన్నా తెలుసుకోగలుగుతున్నానంటే నాకు ఆ భిక్ష పెట్టింది నిర్మలా హై స్కూల్ machilipatnam అని నేను ఖచ్చితంగా చెప్తాను. మరి ఈరోజు ఈ స్కూల్లో రావడం, నేను మీ అందరితో కలిసి మరి చాలా ముందు 4 గంటలకే రావాలి. నేను సిస్టర్ కూడా చెప్పాను, కష్టం అవుతుందేమో కొద్దిగా ఆలస్యానికి మళ్ళించాలి నేను, ఎందుకంటే నాకు క్రమశిక్షణ నేర్పించింది ఈ స్కూల్, కానీ ఆ క్రమశిక్షణ పాటించలేకపోతా ఉన్నాను నేను ఈరోజు. మరి అటువంటి సందర్భంలో ఈరోజు రావడం అనేది కొంత నాకే గిల్టీగా ఉంది. మరి వచ్చినటువంటి సందర్భంలో మరి నిప్సా ప్రెసిడెంట్ శివశంకర్ గారు, వైస్ ప్రెసిడెంట్ రాధాకృష్ణమూర్తి గారు, అలాగే సిస్టర్ సుధా గారు, లెక్చరర్ లీనా గారు, అందరికి కూడా ముందుగా నా నమస్కారాలు. ఎందుకంటే నేను చదువుకున్న ఈ స్కూల్లో మా సిస్టర్స్ పేరు నేను ఎప్పటికీ మర్చిపోలేను. మరి నజరీనా సిస్టర్, సిసిలీ, ఇలా చాలామంది సిస్టర్స్, అలాగే టీచర్స్ కూడా. నేను నా బాల్యం నేను రాజమణి టీచర్ గారి ఇంట్లోనే ఉండి నేను చదువుకున్నాను. అట్లాగే కృష్ణకుమారి టీచర్, పద్మిని టీచర్, ఇలా స్పోర్ట్స్ అయితే దేశపతి సార్ మమ్మల్ని ఒంగోపెట్టి గుద్దేవాడు. అలాంటి మంచి వాతావరణం ఈ స్కూల్లో. గేమ్స్ కానీ అన్నీ కూడా ఎక్కడా కూడా మాకు ప్రెషర్ ఉండేది కాదు. కానీ ఇప్పుడున్నటువంటి బయట స్కూల్స్లో చాలా ప్రెషర్ ఉంటుంది. కానీ ఇక్కడ ఆ వాతావరణం ఉండదు. ఒక మంచి వాతావరణంలో పెరిగాం కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా ముందుకెళ్ళగలుగుతామని మరొకసారి తెలియజేస్తూ, మరి ఇవాళ సెమీ క్రిస్మస్ జీసస్ క్రైస్ట్ పుట్టినటువంటి సందర్భంలో December 25th మనందరం కూడా క్రిస్మస్ వేడుకలు చేసుకుంటారు ప్రపంచవ్యాప్తంగా. మరి ఈ నెల రోజులు కూడా ఈ సెమీ క్రిస్మస్ కార్యక్రమాలు చేసుకోవడం, జీసస్ క్రైస్ట్ అంటేనే ఒక త్యాగం.
జీసస్ క్రైస్ట్ అంటేనే నలుగురికి సేవ చేయటం. మరి అటువంటి జీసస్ క్రైస్ట్ పుట్టడం ప్రపంచంలో చాలా మార్పులకి నాంది పలికింది. మరి ఈ సందర్భంగా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ.